ఏమ్మా ఏంటి సంగతి?
పూజ.
ఇద్దరు బలి బలిపశువులు కూర్చున్నారు ఇక్కడ.
లేదు మేడం, అతను చాలా టార్చర్ పెడుతున్నాడు.
ఏం టార్చర్ తల్లి? ప్రాపర్టీ కొనడమా, గోల్డ్ కొనడమా?
అంటే అన్నిటికీ ట్వంటీ ఫోర్ అవర్స్.
అతనంటే ఎవరు?
రమేష్.
రమేష్. నీకు పేర్లు కూడా కన్ఫ్యూజ్ అవుతున్నావు, అంతమంది ఎక్కువైపోయారు నీకు.
ట్వంటీ ఫోర్ అవర్స్ కాల్ చేసుకుంటూ టార్చర్, ఇన్స్టాలో రీల్స్ పెట్టొద్దు అంటాడు, అవి ఇవి చెప్తుంటాడు.
తప్పే ఉందమ్మా, నీ ప్రొఫెషన్ ఏంటి? Teacher profession. చక్కగా ఆయన లవ్ గివ్ అని కాకుండా ఇంటికి వచ్చి మరీ పద్ధతిగా పెళ్లి చేసుకుంటానన్నాడు. సరే తినే పెళ్లి చేసుకుంటుందని ఎవ్వరు లేరు కదా అని చెప్పి ఆస్తి కొని పెట్టాడు. అయినా సరే ఇంకా రెస్ట్రిక్షన్స్ అంటావేంటి?
టార్చర్ చేస్తున్నా, ట్వంటీ ఫోర్ అవర్స్ కాల్స్ చేసుకుంటా.
అవును, ఏ ఒక్కదానివే ఉన్నావు కదా, ఏం చేస్తున్నావు, తిన్నావా అని చెప్పేసి అడగడం కూడా టార్చర్ అయిపోయిందా నీకు?
నీకు ఆస్తి రాసి రాసి ఇచ్చినప్పుడు టార్చర్ కాదా? బంగారం ఇచ్చినప్పుడు టార్చర్ కాదా? మరి అప్పుడు ఆ వద్దురా బాబు టార్చర్ పెట్టేవాడు ఇవి నాకు
ఇవన్నీ నాకు వద్దని ముందే అనాలిగా.
పిండేసావు, ఆరేసావు, ఇప్పుడు ఇంకోటి కావాలి. ఇన్స్టా వద్దన్నాడు. ఎందుకు ఇన్స్టా వద్దన్నాడు? ఇన్స్టా మొదలు పెట్టిన మూడు నెలలకే నువ్వు హీరోయిన్ అయిపోయావు కదా వేరే వెబ్ సిరీస్ లో.
కాదమ్మా, నువ్వు సోషల్ మీడియాలోకి వెళ్ళింది ఈయన ఫోన్ కొనిచ్చిన తర్వాతేగా.
అవును.
అంటే నీకు అన్ని అందివ్వడం, అంతా బాగా చూసుకోవడం అతను చేసిన మిస్టేక్ అన్నమాట. మరి నీకు అంత ఒళ్ళు కొవ్వెక్కే పనులు వీడియోలో చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈయన అన్నీ ఈయనకి ఇచ్చేయచ్చు కదా.
అంటే ఫ్రీడమ్ వదలాలి కదా మేడం, ఫ్రీడమ్ వదల
ఎంత ఎంత ఫ్రీడమ్ కావాలి నీకు? ఇలాంటి ఫ్రీడమా?
టార్చర్ పెడతా అతను.
వేరే వాళ్ళ రూమ్కి వెళ్ళి అంత ఫ్రీడమ్ కావాలా?
టార్చర్ అంటే ఇంకేంటమ్మా?
అదే ట్వంటీ ఫోర్ అవర్స్ కాల్స్, బయటికి వెళ్ళొద్దు, చేయొద్దు, డ్రెస్లు వేయొద్దు.
మాకు వద్దు అనేవాడు నీకు ఆండ్రాయిడ్ ఫోన్ ఎందుకు ఇస్తాడమ్మా? ఆండ్రాయిడ్ ఫోన్ దాన్ని ఎక్కడో చోట లిమిట్లో వాడుకోమని చెప్పి
ఎంత స్వేచ్ఛ అంత స్వేచ్ఛ ఇచ్చాడు నీకు. అది నీకు బంధి బంధించడం లాగా ఫీల్ అవుతున్నావా?
అంటే కీప్యాడ్ ఫోన్ ఉంటే ఇప్పుడు మాది కొంచెం, అంటే నేను బయటకు వెళ్ళినా కదా మేడం,
అదే వీడియో కాల్స్ అవి చేసుకోవడానికి ఉంటుంది కదా అని. అదే అవి ఇచ్చి నీ గోయి నువ్వు దవ్వుకున్నావులే. కానీ ఓ ప్రేమకు లిమిట్ ఉండాలి కదా. అసలు నిజంగా ఆవిడ క్యారెక్టర్ ఏంటి, ఎంత పరిచయం అని చూసుకోవాలిగా.
ప్రవీణ్ ఎలా తగులుకున్నాడు నీకు?
ఇన్స్టాలో.
ఇన్స్టాలో ఏంటి సినిమా తీస్తానాడా?
రీల్స్,
రూమ్కి ఎందుకు వెళ్ళావు తల్లి?
Short films.
అదమ్మా, సినిమాలు ఎక్కడ తీస్తాన్నాడు? హోటల్లో తీస్తానాడా, హోటల్ బయట?
అంటే బయట మీట్ అవుదాం, మాట్లాడదాం అని చెప్పారు.
హోటల్కి ఎందుకు వెళ్ళారు బైక్ ఎక్కి?
అంటే కలుద్దాం ఓయో దగ్గరికి వెళ్ళి బయట మాట్లాడుకోవద్దు అని చెప్పారు పర్సనల్ గాని. అంటే అక్కడికి వెళ్ళాము.
సో సినిమాల గురించి ఏం మాట్లాడుకోలేదు మొత్తం మీ మూడు నెలల ప్రయాణంలో సినిమాల గురించి ఏం మాట్లాడలేదు.
అంటే వెళ్ళేలోపు అతను వచ్చారు, ఫాలో అయ్యారు అంతే.
ఆ అదృష్టం బాగుండి దొరికేసావు నువ్వు.
ఏమ్మా, లేదంటే సినిమా తీసుకుని ఉండేవారా?
షార్ట్ ఫిలిం చేయాలంటే వెళ్ళి రూమ్ లోకి వెళ్ళాలమ్మా, బయట మాట్లాడుకోవడం కుదరదా? ఆ ఇంకే ప్రొఫెషన్ లో ఉన్నావు, ఏం మాట్లాడుతున్నావు?
ఏ క్యాంటీన్ లో ఏ ఫుడ్ సెంటర్ లో కూర్చున్నా మాట్లాడుకోవచ్చు. మీరు తీసే ఇంటర్నేషనల్ మూవీకి
కాదు. ఇప్పుడు నీ జీవితంలో ఇప్పుడు నువ్వు మాకు చెప్పేది ఏంటి? అతను రీప్లేస్మెంటా ప్రవీణ్? ఇప్పుడు అతను డిలీట్ చేసావా బంగారంని, ఆస్తి దొబ్బేసి ఇప్పుడు అతను డిలీట్ చేసి?
ఫ్రీడమ్ లేదు సార్.
పోనీ ఫ్రీడమ్ లేదు, ఆస్తి ఎక్కడుంది, ప్రాపర్టీ ఎక్కడుంది? ఉందా? అది వేరే వాళ్ళు ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేసి అమ్మేసావా? బంగారం ఎక్కడుంది?
నా దగ్గర.
నీ దగ్గరే ఉందా?
తెచ్చావా?
తెప్పిస్తాంలే, కంగారు పడకు.
సో ఇప్పుడు ఏమంటావమ్మా, అవి ఇచ్చేస్తావా? అతను వద్దు అవి వద్దు కాదు, అవి వద్దు అతను వద్దు అంటావా, లేదంటే అతను వద్దు అవి కావాలంటావా?
ఇచ్చేదేంటి సార్ గొంజాలి
అతను వద్దు, కావాలి.
అవి
ఇతను ఉన్నారు కదా, ఫ్రీడమ్ లేకుండా ఎలా ఉంటారు సార్?
అమ్మా నీకు ఫ్రీడమ్ లేకపోతే వ్యక్తి వద్దు, వ్యక్తితో పాటు ప్రాపర్టీ వద్దు. పిచ్చ మాటలు మాట్లాడి ఇక్కడికి వచ్చి
ఫ్రీడమ్ వద్దు, ప్రాపర్టీ వద్దు,
అమాయకంగా సన్నటి గొంతు వేసుకొని
ఆస్తి కావాలా? ఆరు నెలల్లో నాకేసావు మొత్తం పిల్లాడిని. అరే పిల్ల, నీలాంటి వాళ్ళే బయట తిరుగుతున్నారు తల్లి.
సో ఏంటంటే నువ్వు అతను వద్దు, రమేష్ వద్దు,
కరెక్ట్ గా ఉండలేడు,
కానీ అతను బంగారం అతని ప్రాపర్టీ కావాలి. ఏమ్మా అంతేనా చెప్పేది?
లేదు సార్.
మరి వాడు కావాలా ప్రవీణ?
అతను జస్ట్ ఫ్రెండ్. ఫ్రెండా లవరా?
Normal friend.
Normal friend.
అబ్బా
రూమ్స్కి వెళ్ళే అంత నార్మల్ ఫ్రెండ్
అంతే కదా.
నీకేమవుతుంది ఇప్పుడు? ఏమంటావు ప్రవీణ్ ఈ అమ్మాయి గురించి ఏమంటావు ఇప్పుడు? ఇప్పుడు నమ్ముతున్నావా అతను ముందు వచ్చాడు, అతను ప్రాపర్టీస్ రాసి ఇచ్చాడు అనే అంశం మీరు నమ్ముతున్నారా?
నమ్ముతున్నాను.
నమ్ముతున్నారు. ఇప్పుడు ఏమంటావు ఈ అమ్మాయి గురించి?
అమ్మాయి గురించి అయితే నాకు ఇంకా అమ్మాయితో ఏం సంబంధం
ఏం సంబంధం లేదు, నువ్వు అవుట్.
అసలు ఆ అబ్బాయి ఏమో ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాను పెళ్లి చేసుకుంటున్నాను అని ఏం చెప్పట్లా, ఏదో ఇంకా దొరికింది అవకాశం వాడుకుందాం అనుకున్నాడు అబ్బాయి.
ఇక్కడ వరకు వచ్చావు, thank you. ఇక్కడ వరకు కూడా రారు కదా, నేను ఎందుకు రావాలంటావు?
నానా మమ్మల్ని నమ్ముకుని ఇక్కడ దాకా వచ్చావు కదా, నీ ప్రాబ్లం సాల్వ్ చేస్తాం. ఎందుకంటే ఇలాంటి అమ్మాయి నీకు అవసరమని మేము అనుకోవట్లే, నీకు నీవి ఇప్పించే బాధ్యత మాది. అంతే నాన్న, ఎందుకంటే అమ్మాయి అసలు వేస్ట్ ఇవ్వదంట, ఎట్ట ఇప్పించిన చూద్దాం.
ఇది ఇష్యూ is very simple. Okay, నువ్వు జాలి పడ్డావు, మంచి మనసు, అమ్మా నాన్న లేరు అని అనుకున్నావు. కానీ ఒక మనిషిని అసెస్ చేయడానికి కొంత సమయం పడుతుంది, వ్యవధి పడుతుంది. ఓకే, అమ్మా నాన్న లేరు అనేటటువంటి జాలి పట్టడం అనేది ఒక ఎత్తు, ప్రేమించడం ఒక ఎత్తు, పెళ్లి చేసుకోవటం ఒక ఎత్తు. కానీ ఎక్కడో చోట నీ ప్రేమ వల్ల, అతి జాలి వల్ల నీ కళ్ళు మూసుకుపోయినాయి. నువ్వు ఎవరితోని మాట్లాడలేదు, డిస్కస్ చేయలేదు. నీవు నువ్వు సంపాదించినటువంటిది బహుశా ఇది అతిపెద్ద సంపాదన అయ్యి ఉంటుంది. నీకేమి తరతరాలుగా వచ్చినటువంటి ఆస్తిపాస్తులు ఏం లేదు, వందల కొద్ది లోన్లు తీసుకుని ప్రాపర్టీస్ కొన్నాను. నువ్వు సంపాదించినటువంటి ఒకే ఒకటి ఆ అమ్మాయి పేరుని పెట్టావు అంటే కనుక ఐదర్ అది టోటల్గా అమాయకత్వం అయినా అయి ఉండాలి, లేదంటే నీది పెద్ద సముద్రం అంత మనసైనా అయి ఉండాలి. ఈ అమ్మాయి అది ఇచ్చావు, తర్వాత బంగారం ఏదో అన్నావు, బంగారం కూడా కొనిపెట్టావు. సో దగ్గర దగ్గర ఇవన్నీ ఎంత అనుకోవచ్చు, ఒక ముప్పై నుంచి నలభై లక్షలు అనుకోవచ్చా?
ఉంటుంది sir.
So forty lakhs over span of six months to one year ఆ అమ్మాయికి కట్టబెట్టావు. కట్టబెట్టిన తర్వాత నీకేంటంటే నమ్మకం, నేను ఇంత ఇదిగా ప్రేమిస్తున్నాను, తల్లిదండ్రులు కూడా లేనటువంటి అమ్మాయికి ఈ స్థాయిలో ప్రేమను ఇచ్చాను అంటే కనుక ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళదు అనేటటువంటి ఒక ఆలోచనతో ఆండ్రాయిడ్ ఫోన్ కొనిచ్చావు. ఆ అమ్మాయి అసలైనటువంటి మనస్తత్వం అనేది నీకు ఫోన్ ఇచ్చేంత వరకు నీకు అర్థం కాలేదు. అంటే వాస్తవానికి ఏంటంటే కనుక నువ్వు ఇంకో యాంగిల్లో చూసుంటే కనుక ఈ అమ్మాయి కరెక్టా కాదా అనేటటువంటిది నువ్వు ఇంకో విధంగా అసెస్ చేసుకుంటే నీకు తెలిసి ఉండేది. కానీ ఇక్కడ ఏమయ్యావు అంటే కనుక ఫస్టే నీకు నువ్వుగానే ఊహించేసుకుని ఈ అమ్మాయిని నేను ఎంత ప్రేమిస్తున్నానో ఆ అమ్మాయి నన్ను అంతే ప్రేమిస్తుంది, ఎవరూ లేరు కాబట్టి నేను తప్ప ఎవరూ ఉండరు అని చెప్పి ఒకదాని తర్వాత ఒకటి ఇచ్చేసి నువ్వు ఎజ్యూమ్ చేసుకున్నావు ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళదని చెప్పి. ఎప్పుడైతే ఫోన్ ఇచ్చావో అప్పుడు నీకు అసలు రంగు కనిపించింది, నువ్వు ఫాలో అయ్యావు, ఆ అబ్బాయితో కనిపించింది, రూమ్ వరకు వెళ్ళావు, ఇంకా ఇంకా విపరీతమైనటువంటి తత్వం.
క్యాంప్కి వెళ్ళి వచ్చినప్పుడు ఇతని ఫొటోస్ నేను అది మా ఫోన్లో చూసాను సార్. చూస్తే ఇన్స్టాలో నా ఫేవరెట్ ఇతను, అందుకనే ఫొటోస్ డౌన్లోడ్ చేసి పెట్టుకున్నా అని చెప్పింది నాతోటి.
సి బేసికలీ నేను ఓకే, ఇంకా ఫోటోలు ఏంటి నీకు లైవ్లోనే నీకు అంతా కనిపించినప్పుడు ఇంకా ఫోటోలు ఏంటి? ఇదేంటంటే తడిగుడ్డతో గొంతుక్కోయటం. సో ఈ అమ్మాయి క్యారెక్టర్ అనేటటువంటిది కరెక్ట్ కాదు అనేటటువంటిది నువ్వు తెలుసుకోవాలి అంటే ముందు నుంచి కొద్దిగా అసెస్ చేసుకున్న తర్వాత, వెనక ముందు నలుగురికి చెప్పిన తర్వాత, పెళ్లి చేసుకున్న తర్వాత ఒక ఒక విధమైనటువంటి నీ మీద నీకు ఆ అమ్మాయి మీద ఒక గ్రిప్ అనేది వస్తుంది, మీ ఇద్దరి మధ్యన ఒక బాండ్ అనేటటువంటిది ఎస్టాబ్లిష్ అవుతుంది. అలా కాకుండా పెళ్ళి అనేటటువంటిది తర్వాత పెట్టి బాండ్ ఏర్పడటం గురించి నాకు సర్వస్వం ఆ అమ్మాయికి ఇచ్చేయాలనేటటువంటి ఆలోచనతో నువ్వు ఏదైతే ఉన్నావో దాన్ని ఆ అమ్మాయి అడ్వాంటేజ్ కింద తీసుకుంది. అంటే ఏంటి ఆ అడ్వాంటేజ్ అంటే కనుక ఇక్కడ అమ్మాయి ఒక పాయింట్ చెప్పింది, ఏంటి అంటే నాకు ఫ్రీడమ్ లేదు ఫ్రీడమ్ లేదు. అది కొంతవరకు వాస్తవం అని నేను అనుకుంటున్నాను. అంటే ఏ విధంగా అంటే కనుక ఇవన్నీ ఇచ్చిన తర్వాత నువ్వు ఒక ఎజంప్షన్కి వచ్చావు, ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళదు, నేను తప్ప ఎవరు లేరు ఈ అమ్మాయి జీవితంలో, నేను చెప్పినట్టే నడుచుకోవాలి. ఆ అమ్మాయి ఆలోచన శైలి ఇంకో విధంగా ఉంది. చిన్నప్పటి నుంచి ఆ అమ్మాయికి ఒక కంట్రోల్ అనేది లేదు. అనాథలైనటువంటి అందరు ఆడపిల్లలు అలా ఉంటారని నేను అనుకోను, కానీ ఈ అమ్మాయికి ఆ కంట్రోల్ లేదు. ఎప్పుడైతే కనుక చేతిలో డబ్బు కనిపించిందో, ఎప్పుడైతే ప్రాపర్టీ కనిపించిందో, చేతిలో ఒక ఫోన్ కనిపించో, కొద్ది గొప్ప అందం ఉందనే ఆలోచన ఉందో, ఈ అమ్మాయి టెంప్టేషన్ కాస్త ఇంకో వైపు వెళ్ళింది. సో దాంతో ఏంటంటే రెక్కలు వచ్చినటువంటి పక్షిలాగా అయింది. ఇప్పుడు ఆస్తి కావాలి అని అంటుంది, విచ్చల విడితనం కావాలి అంటుంది, ఇవన్నీ కావాలి. సో ఏంటంటే నువ్వు ఇచ్చిన ఇవ్వటం ద్వారా ఒక వ్యక్తిని నేను కంట్రోల్ చేసేస్తున్నాను అనే అజంప్షన్ ఏదైతే ఉందో దానివల్ల ఏంటంటే ఒక వ్యక్తి యొక్క క్యారెక్టర్ని నువ్వు పూర్తిగా అసెస్ చేయకుండా నువ్వు తవ్వుకున్నటువంటి గొయ్యిలో పడ్డావు. ఇక్కడికి వచ్చి కూర్చున్న తర్వాత ఈ అమ్మాయి అసలు ఎక్కడ కూడా పశ్చాత్తాపం లేదు, పూజకి ఎక్కడ పశ్చాత్తాపం లేదు. అరే నన్ను జాలిపడి తల్లిదండ్రులు లేరని చెప్పి తల్లిదండ్రులు మించినటువంటి విధంగా కాపాడుతున్నాడు అనేటటువంటి మాట ఎక్కడా లేదు. నువ్వు ప్రాపర్టీ ఇచ్చావనే గొప్ప ఫీలింగ్ లేదు, బంగారం ఇచ్చావనే గొప్ప ఫీలింగ్ లేదు, ఫోన్ ఇచ్చావనే గొప్ప ఫీలింగ్ ఏమీ లేదు. ఇచ్చిన వాటివన్నీ పక్కన పెట్టేసి టార్చర్ పెడుతున్నాడు అనేటటువంటి ఒక్క అంశమే మాట్లాడుతుందంటే కనుక ఈ అమ్మాయికి అవసరం లేకుండా ఫ్రీ గిఫ్ట్లు నువ్వు దారబోయటం వల్ల ఈ అమ్మాయికి అసలు సీరియస్నెస్ కానీ మెచ్యూరిటీ కానీ ఏమీ లేకపోవటం వల్ల ఇంతకు ముందే నువ్వు ప్రేమించక ముందే పెళ్ళి అనే కమిట్మెంట్ రాకముందే ఈ అమ్మాయికి ఆ విచ్చలవిడితనం ఉంది. ఎప్పుడైతే కనుక నీ దగ్గర నుంచి వచ్చిందో అది కాస్త ఇంకో లెవెల్కి వెళ్ళింది. ఇప్పటికైనా కూడా ఆ అమ్మాయి ప్రాపర్టీ దగ్గర ఉంది, బంగారం ఉందని అంటుంది, కానీ నా డౌట్స్ నాకు ఉన్నాయి. ఎందుకంటే కనుక రేపొద్దున ఈ రోజు కాకపోయినా రేపైనా కూడా ప్రవీణ్ లాంటి వ్యక్తి, ప్రవీణ్ ఒక్కడే ఉన్నాడా ఇంకా ఎవరన్నా ఉన్నారన్నది మనకు తెలియదు. దొరికితే దొంగ, దొరకపోతే దొర. ప్రవీణ్ దొరికాడు కాబట్టి ఈరోజు ప్రవీణ్ ఇక్కడ తీసుకొచ్చి నిజాయితీగా అబ్బాయి నాకు వద్దు సార్, నేను నా దారి నేను చూసుకుంటానని అంటున్నాడు. చేసిన తప్పు అతనికి అర్థమైంది. ఏమో ఇంకెవరున్నారో వాళ్ళతో ఈ అమ్మాయి శారీరకమైనటువంటి సుఖాన్నే పంచుకుందా, బంగారాన్నే తాకట్టు పెట్టిందా, లేదంటే ఆస్తే వేరే వాళ్ళకి రాసిచ్చిందా? ఎందుకంటే రేపొద్దున రమేష్ అనేటటువంటి వాడికి నిజం తెలిస్తే కనుక ఉన్నది పిండుకు పోతాడు కదా, లేదంటే మెడ మీద కత్తి పెట్టి నా ఆస్తి నాకు ఇయ్యి అని అంటాడు కదా.
సో ఈ అమ్మాయి యొక్క వ్యక్తిత్వంలో ఇప్పుడు ఏంటంటే ఈ కిరాతకమైనటువంటి ఆలోచన కేవలం నిన్ను మోసం చేయటమే కాకుండా ఈ ఫైనాన్షియల్ చీటింగ్ అనేది కూడా ఈ అమ్మాయిలో ఒక యాంగిల్ ఉంది. ఇది ఫస్ట్ స్టెప్పే కాదనుకోవట్లేదు, ఇలాంటివి చాలా ఉండుంటే చాలామంది బక్రాల్లో నువ్వు ఒక బక్రం. ఎందుకంటే ఇక్కడ ఇద్దరు కనిపిస్తున్నారు కదా, రమేష్ ప్రవీణ్ ఇక్కడ కనిపిస్తున్నారు. మీ ఇద్దరు రిలేషన్షిప్ ఆ అబ్బాయి మూడు నెలలు, నీ సంవత్సరం, సంవత్సరం ముందు ఏమైందో, దానికి ముందు ఏమైందో. సో కాబట్టి ఏంటంటే నా నాకు ఇప్పుడు ఉండేటటువంటి భయం ఏంటంటే పాత్వే is clear. వద్దు సార్, తూర్పు తిరిగి దండం పెడతాను, ఈ అమ్మాయి నాకు వద్దు, నా ఆస్తిపాస్తులు నేను కష్టార్జితంతో లోన్లు తీసుకున్నటువంటి నన్ను నాకు ఇవ్వండి అని అంటున్నావు, నువ్వు సేఫ్. ఆ అబ్బాయి ఎలాగా విత్డ్రా అయిపోతాడు. ఇప్పుడు మనం కనుక్కోవాల్సింది ఏంటంటే అవి నిజంగా ఆవిడ దగ్గర ఉన్నాయా, ఉంటే గింటే కనుక ఏ విధంగా ఆ అమ్మాయి దగ్గర నుంచి మనం రాబట్టాలి అనేది లాయర్ మేడం డిసైడ్ చేస్తారు. ఓకేనా?
Thank you sir.